బుర్కినా ఫాసో. బుర్కినా ఫాసో అనే దేశం గురించి చాలామందికి తెలియకపోవచ్చు. కానీ ఈ దేశానికి ఉన్న చరిత్ర, సంస్కృతి, భౌగోళిక ప్రత్యేకతలు, ప్రజల జీవనశైలి అన్నీ చాలా ఆసక్తికరంగా ఉంటాయి. బుర్కినా ఫాసో అనేది పశ్చిమ ఆఫ్రికాలో ఉన్న ఒక చిన్న దేశం. దీని పేరు సత్యవంతుల దేశంగా చెబుతూ ఉంటారు. 60కి పైగా భాషలు, వందలాది సాంప్రదాయాలు మరియు ఎంతో గొప్ప ప్రజల కలయిక కలిగినటువంటి దేశంగా దీన్ని చెబుతూ ఉంటారు. ఈ వీడియోలో మనం బుర్కినా ఫాసో యొక్క చరిత్ర, భౌగోళిక మరియు రాజకీయ, ఆర్థిక వ్యవస్థ, సంస్కృతి, ఆహారం మరియు పర్యాటక ప్రదేశాలు వంటి విశేషాలన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆఫ్రికా గురించి మనకు చాలామందికి తెలియకపోవచ్చు, కానీ ఆఫ్రికాలో ఒక దేశం బుర్కినా ఫాసో. ఈ వీడియోలో దాని యొక్క అన్ని వివరాలు తెలుసుకునే ముందు ఈ వీడియోకి మీరు ఒక లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. బుర్కినా ఫాసో యొక్క జాగ్రఫీ అనేది చాలా భిన్నంగా ఉంటుంది. బుర్కినా ఫాసో పశ్చిమ ఆఫ్రికాలో ఉన్నటువంటి ఒక ల్యాండ్ లాక్డ్ దేశం. అంటే దీని చుట్టూ సముద్రాలు ఉండవు. దీని చుట్టూ ఉన్నటువంటి దేశాలు ఉత్తరాన మాలి, తూర్పున నైజర్, దక్షిణాన బెనిన్, టోగో, ఘనా మరియు కోట్ డి ఐవరీ కోస్ట్ వంటి దేశాలు ఉంటాయి. ఈ దేశపు మొత్తము ప్రాంతం సుమారు 2,74,000 చదరపు కిలోమీటర్ల మేర విస్తరించి ఉంది. అంటే మన భారతదేశం కన్నా చాలా చిన్న దేశం, కానీ భౌగోళికంగా చాలా ప్రత్యేకతలు కలిగి ఉంది. ఇది ఎక్కువగా మైదానాలతో నిండి ఉన్నటువంటి దేశంగా ఉంటుంది. ఎక్కువ భాగం సవన్నా ప్రాంతం, అంటే పొడిగా ఉండే గడ్డి మైదానాలు. ఉత్తరాన బుర్కినా ఫాసో సహారా ఎడారి ప్రాంతానికి దగ్గరగా ఉంటుంది. అందుకే అక్కడ వాతావరణం చాలా పొడిగా ఉంటుంది. దేశంలో మూడు ముఖ్యమైనటువంటి నదులు ప్రవహిస్తూ ఉంటాయి. ఒకటి బ్లాక్ వోల్టా, రెండవది వైట్ వోల్టా, మూడవది రెడ్ వోల్టా. వోల్టా అనే పేరు దీనికి ప్రత్యేకంగా చెప్పవచ్చు. అందుకనే దీనికి అప్పర్ వోల్టా అనే పేరు ఉండేది ఒకానొక సమయంలో. ఈ మూడు నదుల కారణంగానే ఈ దేశానికి ఈ పేరు వచ్చింది. ఇక్కడ మూడు ప్రధాన కాలాలు ఉంటాయి. ఒకటి డ్రై సీజన్, రెండవది హాట్ సీజన్, మూడవది రైనీ సీజన్. ఇలా మూడు సీజన్ల కారణంగా ఇక్కడ వాతావరణం విభిన్నంగా ఉంటుంది. మొదటిగా డ్రై సీజన్ విషయానికి వస్తే ఇక్కడ డ్రై సీజన్ అనేది చాలా ప్రత్యేకంగా ఉంటుంది. నవంబర్ నుండి ఫిబ్రవరి వరకు ఉండే ఈ కాలం, ఈ సమయంలో హర్మటన్ అనే పొడి దుమ్ముతో కూడినటువంటి గాలులు వీస్తూ ఉంటాయి. ఇక హాట్ సీజన్ అంటే మార్చి నుండి మే వరకు ఉండే ఈ కాలంలో ఉష్ణోగ్రతలు చాలా ఎక్కువగా ఉంటాయి. 40 డిగ్రీల వరకు కూడా వెళ్ళే అవకాశాలు ఉంటాయి. ఇక రైనీ సీజన్ జూన్ నుండి సెప్టెంబర్ వరకు ఉండే ఈ కాలంలో ముఖ్యంగా దక్షిణ ప్రాంతాల్లో వర్షాలు పడతాయి. దేశంలో వర్షపాతం ఉత్తరం నుండి దక్షిణం వైపుగా పెరుగుతుంది. ఉత్తరంలో తక్కువగా, దక్షిణంలో ఎక్కువగా వర్షాలు పడుతూ ఉంటాయి. బుర్కినా ఫాసోలో వన్యప్రాణులు కూడా కొంతవరకు కనిపిస్తూ ఉంటాయి. కొన్ని నేషనల్ పార్కులు ముఖ్యంగా అర్బేవి డబ్ల్యూ నేషనల్ పార్క్ అనేది చాలా ప్రత్యేకమైనది. పెంజారి నేషనల్ పార్క్ వంటి ప్రత్యేకమైనటువంటి పార్కులు మనం ఇక్కడ చూడవచ్చు. ఇకపోతే డెజర్టిఫికేషన్ అంటే మట్టి నష్టం, వర్షాభావం వంటి సమస్యలు బుర్కినా ఫాసోలో ప్రధానంగా కనిపిస్తూ ఉంటాయి. అయినా ఈ దేశ ప్రజలు ప్రకృతిని ఆధారంగా చేసుకొని వ్యవసాయం చేసుకుంటూ తమ జీవనాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. Burkina Faso history. Burkina Faso history విషయానికి వస్తే ఇది ప్రాచీన కాలంలో పలు స్థానిక రాజ్యాల గమ్యస్థానంగా ఉండేది. ముఖ్యంగా మొస్సీ ఎంపైర్ అనేది చాలా ప్రత్యేకమైనది. ఇది 11వ శతాబ్దం నుండి 19వ శతాబ్దం వరకు పశ్చిమ ఆఫ్రికాలో చాలా శక్తివంతమైనటువంటి రాజ్యంగా ఉండేది. మోసీ ప్రజలు యుద్ధ నిపుణత మరియు పరిపాలనలో ప్రధానమైనటువంటి నాణ్యత కలిగిన ప్రజలుగా ఉండేవారు. వారు ఉగ్రదాడులకు తట్టుకొని తమ భూమిని బాగా పరిరక్షించుకున్నారు. కానీ 19వ శతాబ్ద కాలంలో యూరోపియన్ వలస పాలకులు, ముఖ్యంగా ఫ్రెంచ్ వారు ఈ ప్రాంతాన్ని ఆక్రమించారు. అప్పటి నుండి ఈ ప్రాంతం ఫ్రెంచ్ అప్పర్ వోల్టాగా పిలువబడింది. ఫ్రెంచ్ వలస పాలన కార్యక్రమంలో స్థానిక ప్రజలకు బలవంతంగా శ్రమకు వాడుకునే వ్యవస్థగా ప్రారంభించబడ్డాయి. వారి సంస్కృతి, భాషలపై ప్రభావం చూపడం జరిగింది. 1947లో ఫ్రాన్స్ అప్పర్ వోల్టాను పునరుద్ధరించింది మరియు కొంత పరిమితి స్వయం పాలన మంజూరు చేసింది. 1960 ఆగస్టు 5వ తేదీన బుర్కినా ఫాసో అప్పటి అప్పర్ వోల్టా ఫ్రాన్స్ నుండి స్వతంత్రం పొందింది. ఈ రోజును ప్రతి సంవత్సరం జాతీయ స్వతంత్ర దినోత్సవంగా జరుపుకుంటూ ఉంటారు అక్కడి ప్రజలు. స్వతంత్రం తర్వాత మొదటి అధ్యక్షుడు మొరేసి ఎమెగో, కానీ 1966లో ఆయన్ని తొలగించారు. రాజకీయ అస్థిరత కారణంగా తుపాకుల పాలన మరియు తిరుగుబాట్లతో బుర్కినా ఫాసోలో తొలి కొన్ని శతాబ్దాలు గడిచిపోయాయి. అయితే 1983లో ఒక యువ నాయకుడు చరిత్రలో పుట్టుకువచ్చాడు. ఆయన పేరే థామస్ సంకారా. ఆయన్ని చాలామంది ఆఫ్రికన్ చెగోవేరాగా అభివర్ణిస్తూ ఉంటారు. థామస్ సంకారా ఒక విప్లవాత్మకమైనటువంటి నాయకుడిగా చెప్పవచ్చు. ఆయన 33 సంవత్సరాల వయసులోనే దేశాధ్యక్షుడయ్యాడు. ఆయన నాయకత్వంలో దేశాన్ని అప్పర్ వోల్టా నుండి బుర్కినా ఫాసోగా పేరు మార్చారు. అంటే ఇది ఒక ట్రూత్ఫుల్ ల్యాండ్గా పిలవడం జరిగింది. అయితే ఇక్కడ నిలువ ఉన్నటువంటి పదవులు తగ్గించారు, కార్పొరేషన్లు జాతీయీకరించారు. అంటే కార్పొరేషన్ వ్యవస్థను ప్రభుత్వీకరణ చేయడం జరిగింది. ఇక మహిళలకు కూడా పెద్దపీట వేయడం జరిగింది. మహిళలకు ప్రభుత్వ అధికారాలు ఇవ్వడం కూడా జరిగింది. ఇలా బాల్య వివాహాలు, మగపిల్లలకు మాత్రమే ప్రాధాన్యత, మహిళల అణచివేతను వ్యతిరేకించారు. స్వావలంబన, సేంద్రియ వ్యవసాయం, ఆరోగ్య శుద్ధి కార్యక్రమాలను ప్రారంభించారు. కానీ ఆయన విప్లవాత్మక ఆలోచనలు కొంతమందికి నచ్చలేదు. 1987లో ఆయన స్నేహితుడు మరియు సహచరుడు అయినటువంటి బ్లెయిజే కంపోరే చేసినటువంటి తిరుగుబాటులో ఆయన హత్య చేయబడ్డారు. ఇక్కడి నుండి బుర్కినా ఫాసో మరో ముఖ్యమైనటువంటి అధ్యాయంలోకి ప్రవేశించింది. బ్లేజ్ కంఫోరే దాదాపు 27 ఏళ్ల పాటు, అంటే 1987 నుండి 2014 వరకు దేశాధ్యక్షుడిగా కొనసాగించారు. అయితే 2014లో ఆయన పదవీ కాలాన్ని పెంచేందుకు ప్రయత్నించగా ప్రజలు పెద్ద ఎత్తున వ్యతిరేకించి తిరుగుబాటు చేయడం జరిగింది. దీనివల్ల ఆయన దేశం విడిచి పారిపోయారు. 2015లో ప్రజా ఎన్నికల ద్వారా రోచ్ మార్క్ క్రిస్టియన్ కబోరే అధ్యక్షుడయ్యాడు. కానీ రాజకీయ అస్థిరత కారణంగా ఇంకా కొనసాగింది. 2022లో మరో సైనిక తిరుగుబాటు జరిగింది. కబోరేని తప్పించి పౌలే హెన్రీ సౌడేగా డాంబిబా అధ్యక్షుడయ్యాడు. కానీ కొన్ని నెలల తర్వాత మరో తిరుగుబాటుతో అతన్ని కూడా తొలగించారు. ప్రస్తుతం అంటే బుర్కినా ఫాసో సైనిక పాలనలో ఉంది. సెక్యూరిటీ సమస్యలు, ఉగ్రవాదుల గుంపు దాడులు, అదేవిధంగా అంతర్గత అశాంతి ఇవన్నీ కూడా దేశానికి చాలా సవాలుగా మారిపోయాయి. అయితే చరిత్ర చూస్తే ఈ దేశ ప్రజలు పోరాట యోధులుగా చెప్పవచ్చు. వారు ఎన్ని సవాళ్లను వచ్చినా కూడా నిలబడి ఎదుర్కొన్నారు. బుర్కినా ఫాసో అనేది ఇలా బుర్కినా ఫాసో దేశం ఒక ప్రజాస్వామ్యం ఉన్నటువంటి దేశంగా ప్రారంభమవుతూ వచ్చింది. తరువాతి కాలంలో బుర్కినా ఫాసో ఒక పార్లమెంటరీ ప్రజాస్వామ్య దేశంగా ప్రారంభమైంది. స్వతంత్రం వచ్చిన తర్వాత ప్రజల ఓటుతో ఎన్నుకునే ప్రభుత్వ వ్యవస్థను ఏర్పాటు చేశారు. కానీ ఇది చాలా కాలం స్థిరంగా ఉండలేదు. 1966 నుంచి ఇప్పటి వరకు ఉంటే అంటే 60 సంవత్సరాల్లో బుర్కినా ఫాసో ఎన్నో తిరుగుబాట్లు జరిగింది. ఇక్కడ ఎన్నో కూస్ కూడా జరగడం జరిగింది. సైన్యం పదే పదే పాలకుల్ని తొలగిస్తూ వచ్చింది. అందువల్ల సాధారణ ప్రజల వ్యవస్థ కంటే సైనికుల పాలన ఎక్కువగా కొనసాగింది. సాధారణంగా బుర్కినా ఫాసోలో ప్రభుత్వ విధానాలు ఇలా ఉంటాయి. మొదటి ఇది ప్రెసిడెంట్, రెండవది ప్రైమ్ మినిస్టర్, ఇక పార్లమెంట్ ఉంటుంది. అంటే మన దేశం మాదిరిగానే దేశాధ్యక్షుడే ప్రధాన అధికారిగా ఉంటాడు అక్కడ. కానీ మన దేశంలో ప్రధానమంత్రి ప్రధాన అధికారిగా ఉంటాడు. ఆయన్నే ప్రజలు నేరుగా ఎన్నుకుంటారు. అధ్యక్షుడు నియమించే ప్రధాన కార్యనిర్వాహకుడే ప్రధానమంత్రి. పార్లమెంట్ వ్యవస్థ అనేది ఇది రెండు విభాగాలుగా ఉంటుంది. ఒకటి రద్దు చేయబడితే మరొకటి అధికారంలోకి వస్తుంది. 2015లో ప్రజాస్వామ్యం తిరిగి స్థాపించబడిన తరువాత రోచ్ మార్క్ క్రిస్టియన్ కొబోరే అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. ఇలా చాలామంది అధికారులు దిగిపోతూ ఎక్కుతూ వచ్చారు. 2020లో ఆయన ప్రభుత్వాన్ని సైన్యం తొలగించింది. సైనిక అధికారులు పాల్ హెన్రీ సెండెగో డామిబా అధికారం చేపట్టారు. కానీ ఈ ప్రభుత్వం కూడా ఎక్కువ కాలం నిలవబడలేదు. అదే ఏడాది మరొక సైనిక అధికారి అంటే ఇబ్రహీం ట్రెవోరే ఇప్పుడు ఉన్నటువంటి నాయకుడు, ఈయన నాయకత్వంలో మరొక తిరుగుబాటు జరిగింది. ఈ తిరుగుబాటు అనంతరం ట్రెవోరే కాల అధ్యక్షుడిగా నియమితుడు అయ్యాడు. ఈయన వయసు చాలా తక్కువ, అంటే ఇప్పుడు ప్రస్తుతం 34 సంవత్సరాలు మాత్రమే ఆయన వయసు ఉంది. మరియు ఈయన చిన్న వయసులో అధ్యక్షుడైనటువంటి వారిలో ఒక్కరుగా ఉన్నారు. ప్రస్తుతం బుర్కినా ఫాసో సైనిక పాలనలో ఉంది కాబట్టి రాజ్యాంగాన్ని నిలిపివేయడం జరిగింది. ఇలా బుర్కినా ఫాసో దేశం చాలా వ్యవస్థను కలిగి ఉంది. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని గ్లోబల్కి సంబంధించిన వీడియోస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.